Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Mahbubnagar స్థానిక సంస్థల MLC ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. దానికి సంబంధించిన న్యూస్ మనం చూస్తున్నాం. అయితే అక్కడ ఉత్కంఠ కొనసాగుతోందనే చెప్పాలి. ఎందుకంటే అభ్యర్థులు తక్కువగానే ఉండటంతో తొలి ప్రాధాన్యత ఓట్లతోనే విజేత ఎవరో తేలిపోయే అవకాశం కూడా కనిపిస్తోంది. Mahbubnagar స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలవడంతో ఇక్కడ ఉప ఎన్నిక జరిగింది. మార్చి ఇరవై ఎనిమిదిన జరిగిన పోలింగ్ లో పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్లకు గాను పద్నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు పోలయ్యాయి. ఇవాళ స్ట్రాంగ్ రూమ్ నుండి బ్యాలెట్లన్నీ కౌంటింగ్ కేంద్రానికి చేరాయి. ఇప్పుడు కౌంటింగ్ పై ఉత్కంఠ కలుగుతోంది. మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ తో శివకుమార్, ఓవర్ టు you.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్థానిక సంస్థల MLC కోట ఉప ఎన్నికకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే స్ట్రాంగ్ రూమ్ల నుంచి బ్యాలెట్ బాక్సులన్నింటినీ కూడా ఇక్కడికి లెక్కింపు కేంద్రానికి అయితే తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలో అంటే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ఈ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి పోలింగ్ అయితే జరిగింది. ఏప్రిల్ రెండవ తేదీన కౌంటింగ్ ప్రక్రియ అనేది జరగాల్సి ఉన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఈ కౌంటింగ్ ప్రక్రియను జూన్ రెండవ తేదీకి వాయిదా వేసినటువంటి సందర్భాన్ని అయితే మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ అనేది కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. అయితే మొత్తం ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఉండగా వాళ్ళలో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు అధికారంలోకి వచ్చిన తర్వాత అభ్యర్థిని నిలబెట్టి కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అలాగే సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా బీఆర్ఎస్ కూడా పోటాపోటీగా ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి సందర్భం అయితే మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆ పోలింగ్ అలాగే ప్రచార పర్వాన్ని కూడా అత్యంత ఆసక్తికరంగా జరిగినటువంటి సందర్భాన్ని అయితే మనం చూసాం. రెండు పార్టీలు కూడా కీలకంగా తీసుకోవడంతో ప్రత్యేకంగా క్యాంపులకు తరలించి కూడా ఓటర్లను కాపాడుకునేటువంటి ప్రయత్నం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్షను ఏదైతే నమ్ముకోగా, ఇటు బీఆర్ఎస్ పార్టీ తమకున్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను కాపాడుకునేందుకు క్యాంప్ పాలిటిక్స్ అయితే కొనసాగినటువంటి సందర్భం అయితే మనం చూసాం. అయితే ఈ రెండు పార్టీలకు ఈ విజయం అనేది చాలా కీలకంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ లెక్కింపు ప్రక్రియకు సంబంధించి కావచ్చు, ఈ ఫలితం సంబంధించి ఈ రెండు పార్టీలు అయితే చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తాం. దాదాపు పోలింగ్ జరిగినటువంటి రెండు నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది జరగబోతోంది. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి జరిగినటువంటి తొలి ఎన్నిక నేపథ్యంలోనే ఇటు రెండు పార్టీలు కూడా అత్యంత కీలకంగా భావిస్తూ ఉన్నాయి. ఇక కొద్దిసేపటి క్రితమే ఈ బ్యాలెట్ బాక్సులు అంటే పది కేంద్రాల్లో పోలింగ్ అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సులు అన్నీ కూడా ఇప్పటికే కౌంటింగ్ కేంద్రానికి చేరుకున్నాయి. వాటన్నిటిని కూడా ఇటు పోలైన ఓట్లను ఒకసారి, బ్యాలెట్లో ఉన్నటువంటి ఓట్లను ఒకసారి లెక్క చేసుకున్న తర్వాత మిగిలినటువంటి ప్రక్రియకు అధికారులు అయితే పోబోతా ఉన్నారు. ఇక దానికి సంబంధించి మధ్యాహ్నంలోగా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఒక ఫలితం, ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లకు సంబంధించి ఏదైతే ఓటింగ్ ఏదైతే పోలింగ్ జరిగినటువంటి ఓట్లు చెల్లుతాయా లేదనేటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత మెజార్టీ మార్కును అనేది అధికారులు నిర్ణయిస్తారు. ఆ తర్వాత ఆ మార్కును ఎవరైతే తొలి ప్రాధాన్యతలోనే చేరుకుంటే మాత్రం మధ్యాహ్నంలోగా ఈ ఫలితం అనేది వెలువడే అవకాశం ఉంది.
Right
ఒకవేళ మరి మెజార్టీ మార్కు ఎవరు సాధించకపోతే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్క ప్రకారం సాయంత్రంలోగా ఈ ఫలితం అయితే వెలువడేటువంటి అవకాశం అయితే ఉంది.
right Shiva.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.